పుష్కరాలు వస్తున్నాయి అంటే ఏమండి మీరు ఇలా చెప్తున్నారు కదా, అలా ఉంటుందా? అలా నదికి అధిష్టాన దేవత, నది సంతోషించడం, నదీ జలాల్లోకి ప్రవేశించడం అలా ఉంటాయా? మీరు కించిత్ అనుమానం పెట్టుకోక్కర్లేదు. నదులను ఆశ్రయించి ఎందరో దేవతలు నివాసం చేస్తుంటారు. మీకు ప్రత్యక్షమైన ఉదాహరణ ఒకటి చెప్తాను. ఇప్పటికీ మీరు భద్రాచలం వెడితే భద్రాచలంలో రామచంద్ర ప్రభువు వెలిసినటువంటి కొండ పక్కనే చిన్న గుట్ట ఉంటుంది. ఆ గుట్ట మీద మనకి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారని ఉంటారు. ఆయన పక్కన లక్ష్మీదేవి ఉండదు, ఉత్సవమూర్తిలో ఉంటుంది. ఆయన మెడలో బంగారు పతకంలో లక్ష్మీదేవి ఉంటుంది. యోగానంద లక్ష్మీ నరసింహుడు అంటారు. ఆయన ఎక్కడుండేవారో తెలుసా? ఆయన గోదావరి నదిలో ఉండేవాడు. ఎక్కడ? పాపికొండలు పాపికొండలు అంటున్నాం. శ్రీనాథుడి యొక్క భీమఖండం చదివితే అర్థమవుతుంది. పాపికొండలు కావు, అవి పాపిడి కొండలు. ఇలా జుట్టు పాపిడి తీసి అటు ఇటు చల్లినట్టు ఆ కొండల దగ్గరికి వెళ్ళేటప్పటికి గోదావరి ఇలా చీల్తుంది. ఇలా చీల్తుంది కాబట్టి మధ్యలో ఉన్నదాన్ని పాపిడి కొండ అంటారు. ఆ పాపిడి కొండ దగ్గరికి పడవలు వచ్చేటప్పటికి, పూర్వం భద్రాచలం నుంచి రాజమండ్రి వరకు ఎక్కువగా పడవల మీద వచ్చి వెళ్ళేవారు. అక్కడ దాకా వచ్చేటప్పటికి లోపల నుంచి సింహగర్జన, పెడబొబ్బలు వినపడేవి. పడవలు ఆపేసేవారు. లోపలికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పసుపు, కుంకం ఇలాంటివి వేసి భగవన్నామని చెప్పేవారు. చెప్పిన తర్వాత కాసేపటికి బొబ్బలు ఆగిపోయేవి. ఆ బొబ్బలు ఆగిపోయిన తర్వాత పడవలు వెళ్ళిపోతుండేవి. దీని మీద చక్రవర్తుల లక్ష్మీ నరసింహ గారిని ఆవిడ పుస్తకం కూడా రాశారు మహాతల్లి. అందులో చాలా కాలం అయిపోయిన తర్వాత అనుమానం వచ్చింది, ఏమిటి ఇంతంత బొబ్బలు వినపడతాయి నీటిలో, ఎవరున్నారు అని. పెద్ద పెద్ద వలలు వేసి కొంతమంది అసలు ఏముందో ధైర్యం చేసి పరిశీలిద్దామని వలలు వేసి లాగారు. అందులోంచి పెడబొబ్బలు పెడుతూ వచ్చింది మూర్తి. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆయన ఇప్పటికీ భద్రాచలంలో రామచంద్రమూర్తి పక్కన కొండ మీద ఉన్నారు. అప్పటి నుంచే గోదావరిలో బొబ్బలు అయిపోయి అప్పటి వరకు బొబ్బలు వినపడేవి. మా చిన్నతనంలో నాకు బాగా జ్ఞాపకం, ఒరే పాపిడి కొండల దాకా వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలరా పడవలో భద్రాచలం వెడితే అంటుండేవారు. ఆశ్రయించి ఉన్నాడా లేదా నదీ జలాల్ని? అంటే గోదావరి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి నేను గోదావరి మాత వైభవం గురించి, ఆ నీటికి ఉండే శక్తి గురించి మీతో విజ్ఞాపన చేస్తున్నాను. రామదాసు గారు భద్రాచల దేవాలయాన్ని నిర్మించాడు. ఆయన అంత దేవాలయాన్ని నిర్మించేసిన తర్వాత ఆలయ శిఖరం మీద సుదర్శన చక్రం పెట్టవలసి వచ్చింది. ఆలయ శిఖరం మీద సుదర్శన చక్రం పెట్టవలసి వస్తే ఎందరో స్వర్ణకారుల్ని పిలిపించాడు, లోహకారుల్ని పిలిపించాడు, తయారు చేయించాడు. ఏ చక్రం పైన పెట్టినా, ఏ ముహూర్తంలో పెట్టినా నిలబడేది కాదు.
ఆయన బాధపడి, అయ్యో పైన చక్రం నిలబట్టలేదు ఎలా? రామచంద్ర ప్రభువుని ధ్యానం చేశాడు. రామచంద్ర ప్రభువుని ధ్యానం చేస్తే ఆయనకి రామచంద్రమూర్తి స్వప్నమునందు సాక్షాత్కరించారు. సాక్షాత్కరించి ఈ క్షేత్రంలో పైన ఉండవలసినటువంటి సుదర్శన చక్రం మానవ నిర్మితము కుదరదు, దాన్ని నేను అనుగ్రహిస్తాను. రేపటి రోజున నువ్వు గోదావరిలో దిగి రెండు చేతులు చాపు, అలల పడవ మీద నీకు సుదర్శన చక్రం అందుతుంది, దాన్ని ప్రతిష్ఠ చెయ్యి, గోదావరి మాత బహూకరిస్తుంది అన్నాడు. ఆయన మరునాడు స్నానం చేసి గోదావరి నదిలో నిలబడి రెండు చేతులు చాపి రామచంద్రమూర్తిని ప్రార్థన చేశారు. నీటి మీద తేలుతూ వచ్చింది సుదర్శన చక్రం. అదే ఇప్పటికీ భద్రాచల దేవాలయం శిఖరం మీద ఉంది. గోదావరి నదికి అధిష్టానం ఉన్నది, అనుగ్రహిస్తుంది అని మీరు నమ్ముతారా ఇప్పటికైనా? ఎన్ని విశేషాలంటే గోదావరి నది యొక్క జలములన్నీ కూడా చల్లగా ఉంటాయి. గుండాల అని భద్రాచలానికి చాలా దగ్గరలో గ్రామం ఉంది. అక్కడికి వెళ్ళేటప్పటికి మాత్రం గోదావరి జలాలు విపరీతమైన వేడిగా ఉంటాయి. ఎందువల్ల అంటే అక్కడ ఉష్ణకుండ ఉంది. అక్కడొక్క చోట అంత వేడిగా నీళ్లు ఎందుకుంటాయో తెలుసా? ఒకానొకప్పుడు అనంతమైన పడగలతో ఆదిశేషుడు అక్కడ కూర్చున్నాడు. ఆయన యొక్క విషపు వాయువుల చేత తప్తమైంది. ఇప్పటికీ దాని శక్తి దాని చేత వేడిగానే ఉంటుంది నీరు. అక్కడ ఉష్ణగుండం అంటారు. ఆయన శివలింగ ప్రతిష్ఠ చేసి పూజ చేశాడు ఆదిశేషుడు. ఇప్పటికీ మీరు వెడితే శేషేశ్వరుడు అని పిలుస్తారు. శివలింగం ఉంది, ఆదిశేష ప్రతిష్ఠ. గోదావరిలో ఉష్ణకుండం ఉంది, కొద్ది కిలోమీటర్ల దూరం భద్రాచలానికి, ఎంతో దూరం కాదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, నదికి అధిష్టాన దేవతలు ఉన్నారు, నదులు అనుగ్రహిస్తాయి సనాతన ధర్మంలో. అందుకే నదులకు అంత పెద్ద పీట వేయబడినది అన్న నా మాటని నిర్ధారించడానికి మీకు ఉదాహరణలు చూపిస్తున్నా. పమిడిఘంటం వెంకటరమణయ్య గారు ఉన్నారు, ఇప్పటికీ అంబాసత్రం అని ఉంది భద్రాచలంలో. ఆయన మహానుభావుడు, వాళ్ళ తండ్రి గారి పేరు రామసుబ్బయ్య గారు. ఆయన భిక్షాటన చేసేవారు. భిక్షాటన చేసి బిడ్డడికి అన్నం పెట్టేవారు. ఆయన విశేషం ఏమిటంటే భిక్షాటన చేసి తీసుకొచ్చినటువంటి అన్నంతో ఎందరో అతిథుల్ని పిలిచి అన్నం పెట్టేవారు ఆయన. ఈ పిల్లవాడు తండ్రిని చూసి, ఓ ఇలా కష్టపడి భిక్షాటన చేసైనా అన్నం పెట్టాలి అనుకున్నారు. అలా అనుకున్న రోజుల్లో చాలా చిన్న వయస్సులో వెంకటరమణయ్య గారు ఉండగా తండ్రి గతించారు, శరీరం విడిచిపెట్టేశారు. ఈ పిల్లవాడు ఎక్కువ మందికి అన్నం పెట్టాలని కోరిక, అన్నపూర్ణమ్మని ఉపాసన చేశాడు. చేసి చిన్నతనం నుంచి భిక్షాటన చేసి అన్నం తీసుకొచ్చి అతిథులకు పెడుతూ ఉండేవాడు. ఆయన గుంటూరులో ఉండేవారు, కాలక్రమంలో భద్రాచలం చేరుకున్నారు. ఆయన అమ్మవారి అనుగ్రహాన్ని అన్నదానం చేత ఎంత పొందారో తెలుసా? ఇప్పటికీ మీకు చూపిస్తారు ఆ ప్రాంతాన్ని. అంబాసత్రం వెనక పూర్వం చేతులు కడిగేవారు అక్కడ. అక్కడ నిలబడి ఆయన బంగారు గిన్నెలో పాయసం పెట్టి అంబా అని అరిచేవారు. అరిచేటప్పటికి పైనుంచి బంగారు రంగులో పాము దిగుతుండేది, వచ్చి పాయసం దాగెళ్ళేది. ఒక్కొక్కసారి ఆయన శ్రీచక్రం ఇప్పటికీ ఉంది, శ్రీచక్రాన్ని ఉపాసన చేసి ఏదైనా ఆయనకి కావలసి వస్తే మహానుభావుడు అంబా అనేవారు. మిగిలిన వాళ్ళకి గజ్జల చప్పుడు వినపడేదంతే. ఆయన అక్కడే కూర్చొని అమ్మవారితో మాట్లాడుతుండేవారు, అమ్మవారు ఆయనతో మాట్లాడుతుండేది. అంతటి ఉపాసనా బలం కలిగిన వారు అయ్యారు. ఆయన ప్రతి శ్రీరామనవమికి అన్నదానం చేసేవారు. అన్నదానం చేస్తున్నప్పుడు ఒకసారి సత్రంలో నెయ్యి లేదు, ఏదో ఎక్కడి నుంచో రావాలి, ఆ నెయ్యి రాలేదు. అందరినీ కూర్చోపెట్టిన తర్వాత నెయ్యి అభిగారం చేయకుండా అసలు ఎలా పరిశేచనం చేస్తారు? నెయ్యి కావాలి. ఆయన అన్నారు, గోదావరికి అధిష్టాన దేవత ఉన్నది, ఆవిడ నాకు అప్పిస్తుంది 2 బిందెల నెయ్యి అని 2 బిందెలు పట్టుకుని గోదావరి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి 2 బిందెలు నీళ్లల్లో ముంచి, అమ్మా నాకు ఉత్తినే వద్దు, 2 బిందెల నెయ్యి అప్పి నీకు మళ్ళీ ఇచ్చేస్తానని 2 బిందెలతో నీళ్లు తీసి ఇలా ఒడ్డుకు తీశారు. 2 బిందెలు నెయ్యి అయిపోయి. ఆయన మళ్ళీ తర్వాత ఆయనకి ఒక జమీందారు గారు పంపిస్తే నెయ్యి పట్టుకెళ్ళి గోదావరిలో పోసేశారు. అమ్మా అప్పు తీర్చేస్తున్నాను. ఇంకొక విశేషం చెప్పనా? ఒకప్పుడు వంట చేస్తాను అని చెప్పి నమ్మించినటువంటి బ్రాహ్మణులు రావడం మానేశారు. తెల్లవారితే శ్రీరామనవమి, వేల మంది అంబసత్రంకి వచ్చేస్తారు భోజనం చేయడానికి. ఎలా? ఆయన వెంటనే శ్రీచక్రం దగ్గర కూర్చుని అంబని ఉపాసన చేశారు. ఎవరో ఇద్దరు పిల్లలు, యువకులు, దృఢకాయులు, అంతంత పొడుగైన చేతులు కాళ్ళు ఉన్నవాళ్ళు, అంతంత ఎత్తు ఉన్నవాళ్ళు వచ్చారు. ఒకడు నీలమేఘశ్యాముడై మెరిసిపోతున్నాడు, ఒకడు ఎర్రగా ఉన్నాడు. తాతగారు వంట వాళ్ళు రాలేదుట, మేం చేసి పెట్టమా అన్నారు. పెద్ద పెద్ద గుండిగలు గరిటెలు పట్టుకుని వచ్చారు. చేయగలరా అన్నారు. ఎంత వంటైనా చేసేస్తాం, కానీ మీరు లోపలికి రాకూడదు ఎవ్వరు. తలుపులు వేసేసి వంట చేసేసి అందరూ భోజనానికి వస్తారనగా 10ంటికి తలుపులు తీసి తీసుకోండి అన్నారు. ఆ గుండిగలు ఎంతంత గుండిగలు అనుకున్నారు. ఇద్దరు మనుషులు నలుగురు మనుషులు కలిసి ఎత్తాలి, అంతంత గుండిగలు. మరి మీరు భోజనం అన్నారు. స్నానం చేసి వస్తాం గోదావరికి వెళ్ళి అని గోదావరిలో మునిగి ఇక లేవలేదు. ఆయన వెనక్కొచ్చి అయ్యయ్యయ్యో వంట చేసిన పిల్లలు గోదావరిలో కొట్టుకుపోయారనుకున్నారు. అమ్మవారు పలికింది, నువ్వు శ్రీరామనవమి అన్నదానానికి వంట బ్రాహ్మణులు రాలేదని బెంగ పెట్టుకున్నావని రామలక్ష్మణులు వచ్చి వంట చేశారు. ఆ గుండిగల మీద చూడు పేర్లున్నాయి, రామగుండిగా లక్ష్మణ గుండిగా అని. నేను అబద్ధం చెప్తున్నానని మీరు అనుకుంటే భద్రాచలం అంబసత్రంకి వెళ్ళండి, ఇప్పటికీ ఆ 2 గుండిగలు ఆ పేర్లతో ఉన్నాయి, అక్కడే ఉన్నాయి ఆ గుండిగలు. నలుగురు మనుషులు కలిస్తే తప్ప ఎత్తలేరు ఇప్పటికీ.
భద్రాచలంలోనే ఒకప్పుడు సీతమ్మ విగ్రహం తను పుచ్చేసుకుందాం అనుకుంది గోదావరి మాత. ఆవిడికి ఎందుకో ముచ్చట పుట్టింది, సీతమ్మని నేను తీసుకుపోతాను, నా దగ్గర పెట్టుకుంటాను అమ్మవారిని అనుకుంది. దండయాత్రకు వచ్చారు భిన్న విశ్వాసం వారు. వస్తే విగ్రహాలు ఎత్తుకుపోతారేమో అని ఉత్సవమూర్తులన్నీ తీసుకెళ్లి గోదావరి నదిలో రాళ్ల కింద దాచారు. పాపం రామానుజాచార్యులు వారిని అర్చకస్వామి ఉండేవారు. ఆయన ఏదో మొత్తానికి ముందు ఓ చిన్న మట్టి గోడలా కట్టి అసలు మూర్తుల్ని రక్షించి వాటి స్థానంలో వేరు మూర్తుల్ని పెట్టారు. వచ్చిన వాళ్ళు అవే నిజమైన మూర్తులు అనుకుని వాటిని బదలగొట్టారు. ఇప్పటికీ మ్యూజియంలో పెట్టారు ఆ బదలగొట్టిన మూర్తుల్ని. ఆ తర్వాత గోడ తీసేసి వెనక ఉన్న మూర్తులకు ఆరాధన చేశారు. ఉత్సవమూర్తుల్ని తెచ్చుకుందామని ఆయన నదికి వెళ్ళారు. ఈయన ఇలా దగ్గరికి వెళ్ళేటప్పటికి గోదావరి ఒక్కసారి పొంగి రామచంద్రమూర్తిని, లక్ష్మణస్వామిని, సీతమ్మని తనలోకి తీసుకుపోయింది. ఉత్సవమూర్తుల్ని తీసుకుపోయింది గోదావరి మాత. నాకు ఇస్తావా ఇవ్వవా అని ఆయన హఠం చేసి, నేను ఈ ఒడ్డును నిరాహార దీక్ష చేస్తా, ఒక బ్రాహ్మణుడు అన్నం తినని పాపం నీ ఖాతాలో పడిపోతుంది ఇవ్వకపోతే అని హఠం చేసి కూర్చున్నారు. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది. అకస్మాత్తుగా ఈ పడవలు నడిపే వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. వచ్చి, అయ్యా మేము ఇక్కడున్నాం, రమ్మను రామానుజాచార్యుల వారిని, మేము ఇక్కడున్నాం రమ్మను రామానుజాచార్యుల వారిని మాటలు వినపడుతున్నాయి గోదావరిలోంచి, రండని పడవలో తీసుకెళ్లారు. తీసుకెళ్లి వాళ్ళు దూకి ఆ మాటలు వినపడుతున్న చోట వెతికితే రామలక్ష్మణుల విగ్రహాలు కనపడ్డాయి, సీతమ్మ కనపడలా. కనపడకపోతే అయ్యయ్యో ఇదేమిటి కనపట్టలేదు అని బెంగ పెట్టుకుని రామలక్ష్మణుల విగ్రహాలే తీసుకొచ్చారు. తీసుకొచ్చి భద్రాచలంలో కళ్యాణం చేద్దామంటే సీతమ్మ విగ్రహం లేదు. ఎలా సీతమ్మ విగ్రహం దొరకట్లేదు, గోదావరి మాత ఇవ్వలేదని ఆయన మళ్ళీ గోదావరి ఒడ్డున కూర్చోడానికి వెళ్ళారు. రామచంద్రమూర్తి రాత్రి కనపడన్నారు, సీతమ్మని గోదావరమ్మ ఇవ్వదుట, ఆవిడ సీతమ్మని తన దగ్గరే పెట్టుకోవాలనుకుంటోంది, అందుకని ఇవ్వనంది. ఒక పని చెయ్యి, ఇక్కడికి దగ్గరలో ఓ కోట ఉన్నది, ఆ కోటలో ఉన్నటువంటి దేవాలయంలో సీతమ్మని తీసుకురా, ఆవిడే ఇక పైనుంచి కళ్యాణంలో మూర్తి అన్నారు. వెళ్ళి అర్చకులు తీసుకొచ్చారు. సరే దొంగతనం తీసుకొచ్చారు, అదంతా ఓ పెద్ద కథ అనుకోండి. మళ్ళీ ఇప్పటికీ సీతారామ కళ్యాణంలో సీతమ్మ ఆవిడే. అసలు సీతమ్మ గోదావరిలో ఉంది ఇప్పటికీ. గోదావరి మాత తీసుకుంది. నదులకు అధిష్టానములు ఉంటాయని చెప్పడానికి నేను చెప్పిన ఇవి చాలా, ఇంకా చెప్పాలా?